పైకి రా, నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హుడు, ఇదా పైకెక్కు. అదిగో చూడండి, టెంటు పరిచర్యలో పరిచారకుడు, స్వరూపమైనను సొగసైనను లేదు అన్నట్టు మీరు మెచ్చుకోవటానికి అందగాడు, ఇంకొకటి ఇంకొకటి ఏదో అనుకోవటానికి లేదు. సువార్త చెబుతావా నాగేశ్వరరావు? చెబుతావా?
ఐదుగురికి నడిపించాను.
ఎంతమందిని?
ఐదుగురిని నడిపించాను.
అదిగో ఐదుగురు ఆత్మలు రక్షించాడంట. ఒక పక్క సువార్థికుడుగా ఆత్మల రక్షణ కొరకు కష్టపడుతూ, మరో పక్క దేవుని సన్నిధిలో నాకు సహకారిగా పరిచర్య చేస్తూ ఎంత ధన్యత పొందాడు. ఈరోజు నేను చెబుతున్నా, ఇంతమంది ఉన్నారు మీలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇంతమంది ముందు ఈ ఘనత మీకు మీ జీవితంలో దొరికిద్దా? ఇది చాలా అసలు మా వాడికి. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొడ కొడ కొడ. హల్లెలూయా. ఒక మనుషుడుగా నేనే ఇంత పులకించానంటే ఈ చిన్నవాని సేవను బట్టి నా యేసయ్య ఎంత ఆనందపడతాడో ఊహించు ఒక్కసారి. ఒక్కసారి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. Thank you నాన్న. ఓ దేవుడు నిన్ను దీవించుగాక. సంతోషంగా.
Praise the lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. మరి మరొక మంచి సాక్ష్యంతో మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన మధ్యలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, ఒక ప్రత్యేకమైనటువంటి అతిథి అని చెప్పుకోవాలి. మరి తను చూస్తే తన రూపం బాగులేదు, తను చూడటానికి సమాజంలో మరి అంత పేరు ప్రఖ్యాతులు కానీ సమాజం గుర్తించదగినటువంటి స్థాయి క్వాలిఫికేషన్స్ ఏమి లేవు. కానీ మరి తను ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా ప్రభు సేవలో గొప్పగా వాడబడతా ఉన్నారు. ప్రభు సేవలో ముందు కొనసాగిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి దైవజనులు షాలేం రాజు గారు మరి ఆ వ్యక్తిని పరిచయం చేయటం సమాజానికి, తర్వాత అందరికీ సుపరిచితులుగా మరి నాగేశ్వరరావు అన్న మనకి తెలుసు, పరిచయం. మరి అన్నగారి యొక్క సాక్ష్యాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆ వ్యక్తి ఈరోజు మన మధ్యలో ఉన్నారు. మరి సహోదరులు సాక్ష్యం పంచుకుండగా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ సాక్ష్యాన్ని చూసి ప్రభువులో దీవించబడండి. మరి క్రీస్తు కొరకు మీరు కూడా నమ్మకంగా ఆయన సేవలో కొనసాగిపోండి. మరి అన్న ప్రైజ్లాడన్నా, మీ సాక్ష్యం పంచుకోవడానికి మా మధ్యలో ఉన్నందుకు మీకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
Praise lord. వందనాలు.
ముందుగా మీ కుటుంబ నేపథ్యాన్ని మాకు తెలియపరచండి అన్న.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గొప్ప నామములో మీ అందరికీ వందనాలు.
ఈరోజు ఈ సాక్ష్యం పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి అలాగే సహోదరుడికి యేసుక్రీస్తు వారి గొప్ప నామంలో వందనాలు. అయితే నా పేరు నాగేశ్వరరావు. నేను హైందవ కుటుంబంలో నుంచి వచ్చాను. మా అమ్మ నాన్న, మా అమ్మ పేరు గౌరీబాయ్, మా నాన్న పేరు ఠావురియా. నాకు ఒక అన్నాయి, ఒక అక్కాయి. అయితే నేను పుట్టుకతో క్రైస్తవుని కాదు. నేను పుట్టుకతో ఎందుకు క్రైస్తవుని కాదంటే విపరీతమైన విగ్రహారాధకుడిని నేను. ఎలాంటి విగ్రహారాధన అంటే నేను ఎలాంటి అంటే గుడులు గోపురాలు అన్నీ తిరిగాను. విజయవాడ వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, హైదరాబాద్లో ఉన్న చిలుకూరి బాలాజీ టెంపుల్ వెళ్ళాను, హైదరాబాద్లో ఉన్న శ్రీనగర్ కాలనీలో ఉన్న ఆ టెంపుల్స్ అన్నీ కూడా తిరిగాను. కానీ సత్యదేవుణ్ణి ఎప్పుడైతే నేను పట్టుకున్నానో అప్పటి నుంచి నా జీవితం అనేది ప్రశాంతత, నెమ్మది ఉంది. ఎందుకు అంటే సత్యం అనేది స్వతంత్రులుగా చేస్తుందని బైబిల్లో ఉంది. అందరికీ ఒక్కసారిగా గతంలోకి వెళ్తే నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాదులో ఒక విగ్రహారాధకుడిగానే ఉన్నాను. చేసిన నా ప్రతి చర్యలో విగ్రహారాధనతో చేశాను. నేను వినాయక చవితి చేసినప్పుడు కానీ, విగ్రహారాధన చేసినప్పుడు కానీ ప్రతి విషయంలో నేను దేవునికి వ్యతిరేకమైన దిశలోనే ఉన్నాను. అయితే దేవుడి మహాకృపను బట్టి నన్ను అన్యుల్లో నుంచి ఆయన ఆకర్షించాడు. దేవుడు ఉన్నతమైన కృపలో తను పిలుచుకొని నాకు ఈ ధన్యతనిచ్చాడు. అయితే రెండు వేల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నేను రక్షణ పొందిన దినం. ఇది నా జీవితంలో ఒక అద్భుతమైన దినం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నా జన్మ కర్మ పాపములన్నిటిని విడిచిపెట్టి సజీవుడైన యేసుక్రీస్తు వారి బిడ్డగా నేను మార్చబడ్డాను. అయితే గతంలో నేను ఎన్నో గుడులు గోపురాలు తిరిగినప్పుడు నాకు ఎందుకు మనశ్శాంతి లేదు? అయితే అవన్నీ నిజంగానే దేవుళ్ళు. తరతరాలుగా అజ్ఞాన అంధకారంలో మా పితరులు మొక్కిన వాటినే మొక్కుతున్నాను. కానీ సత్య దేవుడు ఎవరు అని అన్వేషిస్తే నిజమైన దేవుడు ఒక యేసు ప్రభు మాత్రమే కనిపించాడు. సహజంగా విగ్రహారాధన చేసేటప్పుడు ఈ మామూలుగా ఎర్రమాలలు నల్లమాలలు వేసుకున్న భవానీ మాలలు అంటారు, అయ్యప్ప మాలలు అంటారు. అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు, భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఒక పాట పాడతారు. ఏ పాట? మట్టిని తెచ్చావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా అని. ఇది ఎక్కడ ఉంది అని వాళ్ళ జీవిత చరిత్రలు కనుక చూస్తే వారు ఎవ్వరు కూడా ఆ జీవిత చరిత్ర వారు చేయలే. ఒక యేసుక్రీస్తు వారు మాత్రమే నేల మట్టి నుంచి నరుని చేసి తన నాసికారంధ్రంలో జీవవాయువునగా జీవాత్మాయను అని ఆ ఆది కాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో రాయబడింది. అక్కడి నుంచి నాకు దేవుడు అంటే విపరీతమైన నమ్మకం, విపరీతమైన విశ్వాసము, ధైర్యం కలిగింది. ఎందుకు? ప్రతి మనిషిలో కొన్ని తెలుసో తెలియకో పాపాలు ఉంటాయి, దోషాలు ఉంటాయి, అతిక్రమాలు ఉంటాయి. అయితే అది ఏ దేవుడు కూడా చెప్పల మమ్మల్ని నరకం నుంచి తప్పిస్తామని. కానీ దేవాది దేవుడైన యేసు ప్రభు వారు చెప్పారు, భేదము ఏమీ లేదు, అందరము పాపం చేసిన వారే, దేవుడిచ్చి ఉన్నత మహిమను పోగొట్టుకున్నారని. ఆ మహిమ పోగొట్టుకున్నారు. మరి ఆ మహిమ రావాలంటే ఎక్కడి నుంచి రావాలి? ఆ మహిమ పొందుకోవాలంటే ఎవరి ద్వారా రావాలి? మన కొరకు ఏ పాపము ఎరుగని దేవుడు తన రక్తమును చిందించి తన ప్రాణమును పెట్టి మన పంచ మహాపాతకాలు, మన పంచ మహాదోషాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల్ని అరిషడ్ వర్గాలు జయించిన దేవుడై ఉండాలి. వాటినన్నిటిని అధిగమించిన దేవుడై ఉండాలి. అయితేనే మనల్ని కాపాడగలడు. కానీ మిగతా దేవుడు అని పిలువబడుతున్న ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మంది, మూడు వందల ముప్పై మూడు మంది వీటన్నిటికీ బానిసలయ్యారు. దీనికి ఉదాహరణగా భగవద్గీత తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఉండింది, మనుషులందరూ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందరూ పాపం చేశారని. మీకు డౌట్ ఉంటే భగవద్గీత తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనం చదవండి, దానికి తప్పు అయితే నిరూపించండి. అయితే దీనిని సాక్ష్యంగా తీసుకొని నేను దేవుని యొక్క ఉన్నత కృపలో వాడబడ్డానికి దేవుడు ఇచ్చాడు. నేను రెండు వేల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం, ఆ రోజు ఉగాది, కావాలంటే మీరు టెస్ట్ చేసుకోవచ్చు. నేను విగ్రహారాధన చేశాను. నా కుటుంబం కూడా ఇప్పుడు అన్ని అన్ని జీవితంలో ఉంది, నా స్నేహితులు అన్ని జీవితంలో ఉన్నారు. కానీ దేవుడు నన్ను అన్యుడిగా కాదు, నన్ను దేవుని బిడ్డగా మార్చాడు. దేవుని
అన్న, యేసు ప్రభులో మీకు కనిపించినటువంటి ఆ ప్రత్యేకత ఏంటి?
దేవునిలో పాపం అనేది లేదు,
మిగతా మీరు మొక్కినంతమంది దేవి దేవతల పాపాలు ఉన్నాయి.
ఉన్నాయి, వాళ్ళే ఒప్పుకున్నారు. మేము కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలకి బానిసలయ్యామని వాళ్ళే ఒప్పుకున్నారు. మరి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు నన్ను ఎలా కాపాడగలరు? అందుకని నాకు దేవునిలో నచ్చిన ప్రత్యేకత యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో ఉంది, నాలో పాపం ఉందని మీలో ఎవరు స్థాపించగలరు? మరి ఆయన చిటిక వేసి సవాలుస్తున్నప్పుడు మరి ఎవరు స్థాపించారు? యూదులు కావచ్చు, పరిసయ్యులు కావచ్చు, అన్యులు కావచ్చు, నాస్తికులు కావచ్చు, విగ్రహారాధికులు కావచ్చు, ఇప్పటి వరకు ఏ మానవుడు కూడా నిరూపించలేకపోయాడు. అంతటి మహనీయుడు, అంతటి మహోన్నతుడు మహాప్రభువు, లోక రక్షకుడు యేసుక్రీస్తు. ఆ దేవుడిని నమ్ముకొని నేను నేను ఎంతో సంతోషంగా రక్షణ పొందిన దినం నుంచి ఈ రోజు వరకు ఇన్ కేస్ నా ప్రతి ప్రతి విషయంలో కూడా దేవుడు కాపాడుకుంటూనే వచ్చాడు. నన్ను ట్రైన్ యాక్సిడెంట్ నుంచి కాపాడాడు నా ప్రభువు. రేపల్లె ప్యాసింజర్ అయినా ఉన్నా మీకు డెల్టా ప్యాసింజర్ అంటారు దాన్ని. ఈ రేపల్లె ప్యాసింజర్ క్రాసింగ్ ఆగినప్పుడు నల్గొండ దగ్గర క్రాసింగ్ ఆగింది. ఈ నల్గొండ దగ్గర క్రాసింగ్ ఆగినప్పుడు నేను మామూలుగా కిందకి దిగి నుంచున్నా, ఒక ట్రాక్ దాటి అవతలకి వెళ్ళి. అప్పుడు ఏంటంటే పల్నాడు ఒకటి వస్తుంది, పల్నాడు ఎక్స్ప్రెస్. అది నాకు సమీపంగా ఇక్కడి నుంచి ఈ కెమెరా ఉన్నంత దూరంలో నుంచే అది దూసుకొని వెళ్ళింది. ఒక దేవదూత వచ్చి నన్ను ఎత్తినట్టుగా అక్కడి నుంచి ఎత్తుకొని నన్ను ఆ ట్రైన్ దగ్గర నుంచోబెట్టింది. లేదంటే ఈ రోజుకి నేను సజీవంగా ఉండేవాడిని కాదు. అలాగే హైదరాబాద్లో మైత్రివనంలో మూడు సార్లు నాకు బస్సు యాక్సిడెంట్ మిస్ చేసి దేవుడు మైత్రివనంలో సాధు స్టూడియో ఆపోజిట్. అయితే దేవుని ఉన్నతమైన కృపలో నన్ను బలపరుచుకుంటూ కాపాడుకుంటూ నన్ను ఆయన ఒక కన్న బిడ్డలాగా, ఒక కన్న తండ్రి ఏ రీతిగా అయితే ఒక కన్న బిడ్డను కాపాడుకుంటాడో ఆయన అమూల్యమైన రెక్కల నీళ్ళలో కాపాడుకుంటున్నాడు. నన్ను మహోన్నతమైన ఆ దేవుడు ఎంతో విలువగా కాపాడుకుంటూ ఆయన అమూల్యమైన రక్తముతో నన్ను కడిగి శుద్ధి చేసి నన్ను కాపాడుకుంటున్నాడు.
అన్న, ఈ ట్రైన్ యాక్సిడెంట్ నుంచి అలాగే రెండు మూడు మరణ పరిస్థితుల నుంచి మిమ్మల్ని దేవుడు తప్పించాడు కదా, ఎందుకు తప్పించాడని మేము మీరు అనుకుంటున్నారు?
అవును, దేవుని చిత్తం ఉంది, దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి. కానీ దేవుడు చిత్తం లేకపోతే, దేవుడి ప్రణాళిక లేకపోతే, ఒక వ్యక్తి నేను విన్నాను నైట్ నిద్రపోతున్న హార్ట్ అటాక్లో చనిపోయాడు. మరో వ్యక్తి వెళ్తా వెళ్తానే పడిపోయి చనిపోయాడు. కానీ అంతటి పెద్ద ప్రమాదాల నుంచి కాపాడుకున్నాడంటే ఇది పక్కాగా దేవుని చిత్తం ఉంది, దేవుని ప్రణాళిక ఉంది.
దేవుని పని చేయాలని చెప్పని మీ పట్ల ఒక సంకల్ప, దేవుని సంకల్పంతో మిమ్మల్ని కాపాడుకున్నారు.
ఎస్, అవును. నేను రక్షణ పొందిన దినం నుంచి పరిచర్యలోకి రావడం మొదలుపెట్టాను. పరిచర్య అంటే టెంట్ పరిచర్య. ఈ టెంట్ పరిచర్య అనేది ఈ పరిచర్యలో విలువైన పరిచర్య. విలువని ఎందుకంటానంటే పరిచర్య ముందు రోజు స్టార్ట్ అయింది, పరిచర్య లాస్ట్ రోజు దాకా ఉండింది. ఈ టెంట్ పరిచర్య చాలా మొద్దు పని. అయితే ఏ మనుషులు చూడాలని మేము చేయలేదు. మహోన్నతుడైన దేవుడే రహస్యమందున నీ తండ్రి చూడాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు కానీ, నువ్వు విజ్ఞాపన చేసినప్పుడు కానీ దేవుడు రహస్యమందున తండ్రి చూసి సంతోషపడాలి. నేను దేవుని సంతోషాన్ని వెతికాను, మనుషుల సంతోషాన్ని వెతకలేదు.
ఎన్నో పరిచర్యలు thandrisannidi లో ఎన్నో శాఖల పరిచర్యలు ఉన్నాయి కదా, మీరు ఆ టెంట్ పరిచర్యను ఎందుకు ఎంచుకున్నారు?
దేవుడు అదే పరిచర్య ఇచ్చాడు నాకు. దేవుడు అదే పరిచర్యలో ఇచ్చి నన్ను వాడుకున్నాడు. దేవుని మహాకృపలో ఆ పరిచర్య ఏంటంటే చాలా విలువైన పరిచర్య. అంటే ఒకటని కాదు, ప్రతి పరిచర్య విలువైంది. కానీ టెంట్ పరిచర్య ఒక ప్రత్యేకమైంది. ఎందుకంటే మొదటి పరిచర్య మొదటి రోజు స్టార్ట్ అయింది, పరిచర్య లాస్ట్ రోజు ముగించింది. అందరు అయిపోయిన తర్వాత అంతటి కృపనిచ్చిన దేవుడు పరిచర్య మొదలు చివరి పరిచర్య వరకు ఆశీర్వాద ప్రార్థన వరకు ఉండి అన్ని తీసి జాగ్రత్త చేసి వెళ్ళాలి ఇంటికి.
అప్పుడు దేవుని కృపని చాలా వరకు దేవుడి మహాకృపను బట్టి నిజంగా ఈ విలువలేని బ్రతుకుని ఆయన ఎంతో విలువతో ఎన్నో మందిరాల ప్రతిష్టకు మమ్మల్ని వాడుకున్నాడు. ఎక్కడెక్కడంటే దాదాపుగా ముప్పై ఐదు మందిరాల దగ్గర ప్రతిష్టకు మమ్మల్ని తీసుకెళ్ళి ఆయన పరిచర్యలు వాడుకున్నాడు, సువార్తలు వాడుకున్నాడు, ప్రార్థనలు వాడుకున్నాడు, విజ్ఞాపనలు వాడుకున్నాడు. అన్ని మహాకృపలు. అది
అన్న, ఎప్పుడన్నా మీరు దేవుని మీద సనిగారా? ఎందుకు ప్రభువా అందరు మనుషుల్ని బాగా పుట్టించావు కదా, ఎందుకు నా రూపాన్ని ఎట్లా పుట్టించాను, ఎప్పుడైనా మీ రూపాన్ని గురించి మీరు బాధపడ్డారా?
లోకంలో ఉన్నప్పుడు అలా బాధ ఉండేది, కానీ నిజమైన దేవుణ్ణి ఎరిగిన తర్వాత ఆ బాధ లేదు.
ఎందుకు పోయింది ఆ బాధ?
దేవుడు చెప్పాడు, ఒక మనిషి పుట్టుక చావు పుట్టుకలు దేవుని మహిమలో ఉండింది అని. ఒక మనిషి ఎలా ఉండాలో అనేది అది దేవుని చిత్తంలో ఉండింది అని.
మంచిదన్నా. ఇంక నెక్స్ట్ అంటే ఇప్పటిదాకా మీరు దేవుని పరిచర్యలు నమ్మకంగా కొనసాగారు, ఇక ఇక్కడ నుంచి మీరు ఏ విధంగా ముందుకు కొనసాగిపో పోబోతున్నారు?
దేవుని మహా ఉన్నతమైన కృపలో చాలా ప్రణాళికలు ఉన్నాయి. ఆయన ప్రణాళిక, ఆయన చిత్తంలో కొన్ని సంకల్పాలు చేసుకున్నాను దేవుని సత్య సువార్త కొరకు. అది ఇక్కడే కాదు, ఉత్తర భారతదేశం వైపు వెళ్ళాలని. ఉత్తర భారతదేశంలో వాళ్ళు కూడా మన జనులే. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని తెలుగు టెక్స్ట్ బుక్లో రాయబడి ఉండింది. ఆ ప్రతిజ్ఞ చదివినప్పుడల్లా మన దేవుని బిడ్డలు నశించిపోతున్నాడు. తాగుడు ద్వారా, వ్యభిచారం ద్వారా, మాంత్రికత్వం ద్వారా, ఐహిక విచారాల ద్వారా ఎన్నో రకాలుగా వాడు అజ్ఞాన అంధకారంలో ఉండి కన్న తల్లిదండ్రుల్ని బాధపెడుతూ ఎందరినో మోసాలు చేస్తూ బాధలు చేస్తూ ఒక దేవుని దగ్గర మాత్రమే రక్షణ ఉంది. సరే, యేసు ప్రభు కారన్నారు. యేసు ప్రభుకు మించిన దేవుడు ఎవరైనా చూపించండి. యేసు ప్రభుని మించిన దేవుడు, యేసు ప్రభు లాగున్న పరిశుద్ధుడు, యేసు ప్రభు లాగా మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ఆయన కొరకు సిలువ, మన అందరి కొరకు సిలువ ఎక్కిన దేవుడిని చూపించండి. ఎవరు లేరు. ఈ లోకంలో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మూడు వందల ముప్పై మూడు మంది ఉన్నా వాళ్ళలో ఒక్కళ్ళు కూడా పరిశుద్ధులు అనేవాడు లేరు. వాళ్ళే సాక్షాత్తు వాళ్ళే ఒప్పుకున్నారు మేము పాపం చేశామని. మరి వాళ్ళు ఒప్పుకున్నప్పుడు వాళ్ళని ఎలా వెంబడించి మనం మోక్షానికి ఎలా చేరతాం? ఒక యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం మోక్షానికి చేరగలం.
మంచిదన్నా. తర్వాత ఇప్పుడు షాలేం రాజు గారు మిమ్మల్ని స్టేజీ మీద పిలిచి మీ గురించి ఆ విధంగా మాట్లాడటం మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
అంతా దేవుని ఉన్నతమైన కృపది.
అసలు అనుకున్నారా అట్లా అన్నయ్య పిలిచాడు మిమ్మల్ని?
అస్సలు ఎప్పుడు కూడా అనుకోలేదు నేను, ఏ రోజు కూడా అనుకోలే. అసలు నేను పరిచర్య చేస్తున్నా, నా పని నేను చేసుకోవడం, ఇంటికి వెళ్ళిపోవడం, ప్రార్థన చేసుకోవడమే.
ఏ గుర్తు ఆశించలేదు.
అస్సలు దేవుడు నాకు ఈ గుర్తింపిస్తాడని ఏ రోజు కూడా ఆశించలేదు.
అది అది కూడా ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అది
తర్వాత వేల మందికి మీరు పరిచయం అయ్యారు, మీ ఏ విధంగా అనిపిస్తుంది?
అవును, అంటే అది దేవుని యొక్క ఉన్నతమైన కృప. ఏంటంటే దేవుని మహిమ. ఆయన మహిమ కొరకు ఆయన ఎక్కడ ఉంచినా దాన్ని సంతోషంగా నేను స్వీకరిస్తాను. అది
తర్వాత మంచిదన్న. ఇప్పుడు దాకా అంటే ఆ టెంట్ వేసేటువంటి పరిచర్య ఈ విధంగా కాకుండా మీరు రక్షణలో నడిపించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు?
దాదాపుగా నేను ప్రత్యక్షంగా నడిపించిన వ్యక్తులు అయితే ఒక పది నుంచి పదిహేను మంది లోపు ఉంటారు. మామూలుగా ఇప్పుడు దైవజనులు పరిశుద్ధాత్మ ప్రేరణలో సత్య దర్శనం అనే బుక్ రాశారు. ఆ బుక్ అనేక సుమారుగా ఒక రెండు వందల మంది నాకు పంచి ఉంటారు, రెండు మూడు వందల మంది దాకా. వాళ్ళు రక్షణ పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నాకు తెలియదు, అది దేవుడే సాక్షి. అది
మంచిదన్న. దేవుని పరిచర్యలో ముందుకు కొనసాగిపోతా ఉన్నారు. మీ సాక్ష్యాన్ని బట్టి, మీరు ఇటు రీతిగా దేవునిలో ముందుకు కొనసాగిపోతున్న మీ ఆసక్తిని బట్టి అనేక మంది ప్రభువుని తెలుసుకోవాలని, సత్యాన్ని వెంబడించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాక్ష్యం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నారు.
ధన్యవాదాలు. మరొక మాట, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గొప్ప నామంలో మీ అందరికీ, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి బిడ్డకి ఒకటే, దేవుని నీతిని రాజ్యమును వెతకండి, ఏ గుర్తింపును ఆశించవద్దు. దేవుడు నిన్ను ఏ సేవలో అయితే పిలిచాడో ఆ సేవకి నీవు మోషే వలె నమ్మకస్తుడిగా ఉండు. మోషేలాగా నువ్వు ఇల్లంతటిలో నమ్మకంగా ఉంటే దేవుడు తగిన కాలమందు ఆయనే నిన్ను హెచ్చిస్తాడు. నీ కష్టంలో ఆయన ఉన్నాడు, నీ సుఖంలో ఆయన ఉన్నాడు, నీ బాధలో ఆయన ఉన్నాడు, నీ ప్రతి సమస్త విషయాల్లో ఆయన ఉన్నాడు. నిన్ను నిశ్చయముగా ఆయన విడువడు, ఎడబాయడు. ఆయన కృపలో అందరూ వాడబడాలని కోరుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. సహోదరుల్ని ఈ ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ వందనాలు.
Thank you thank you so much అన్న. మరి సమయం ఉండగానే దేవుని కొరకు మనం ఏదైనా చేయాలి.
అవును.
మనకి డబ్బు ఉండ డబ్బు ఉన్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా దేవుడే ఆరోగ్యం ఇస్తాడు, దేవుడే బలం ఇస్తాడు, మనల్ని బలపరుస్తాడు. దేవుని కొరకు ముందుకు కొనసాగిపోయి కనీసం ఒక్క ఆత్మనైనా సరే మనం నరకం నుంచి కాపాడితే ఆ దీవెన మనం తరతరాలు మనం, మన పిల్లలు, మన కుటుంబ సభ్యులు పొందుతారు. కనుక దేవుని పరిచర్యలో అన్న ఏ విధంగా అయితే ముందుకు కొనసాగిపోతా ఉన్నాడో తన ఆసక్తిని బట్టి, తన యొక్క సాక్ష్యాన్ని బట్టి మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులకు నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మీరు కూడా దేవుని పరిచర్య చేయండి, దేవుని కొరకు నమ్మకంగా దేవునికి సాక్షులుగా ఉండాల్సిందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాక్ష్యాన్ని చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఎస్. మరొక మాట మరొక మాట బ్రదరు, ఈ మధ్య చాలామంది మతోన్మాదులు కొంతమందిని డబ్బులు ఇచ్చి ఇలా సాక్ష్యాలు చెప్పిస్తున్నారు, ఆ డబ్బులు ప్రేరణ ఇచ్చి సాక్ష్యాలు చెప్పిస్తున్నారు అని చెప్పి నేను కొన్ని యూట్యూబ్ ద్వారా కొన్ని సహోదరుల ద్వారా విన్నాను. ఏ ఒక్కరు కూడా నిజమైన దేవుణ్ణి నమ్మి విశ్వసించిన వాళ్ళు వాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బుకి ఎవ్వరు ఆశపడరు.
నీకు ఆశీర్వాదం కొదువై ఉందా? అయితే ఒక పని చేయండి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, హిందువైనా కావచ్చు, ముస్లిం అయినా కావచ్చు, నామకారణం క్రైస్తవులైనా, జైనులైనా, బౌద్ధులైనా, స్త్రీలు, పురుషులు, పసిబిడ్డలు, యవనులు, వృద్ధులు, ఇజ్రాలు ఎవరైనా కావచ్చు. ఒక సూత్రము బైబిల్లో రేయి మొదటి జామున నుండి, రేయి రెండో జామున, రేయి మూడో జామున రాయబడి ఉంది. అప్పుడు లేచి మీ సమస్య ఏదైతే ఉందో దాన్ని ఎట్టి బట్టి ప్రార్థన చేయండి. కరోనా కాలంలో పోషించిన దేవుడు ఈ కాలంలో నిన్ను నిశ్చయముగా పోషిస్తాడు. ఏ ఒక్కరు ఇచ్చే డబ్బుల కోసం, చిల్లర పెంకుల కోసం ఆశపడవద్దు. దేవుడిచ్చే నీతిని, రాజ్యమును, ఆయన ఇచ్చే ఉన్నత మహిమ కొరకు మీరు పాటుపడండి. సమస్త విషయాల్లో యేసుక్రీస్తు నామములో దీవించబడతారు. వందనాలు.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అది.
హల్లెలూయా.